Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇస్కాపల్లి మత్స్యకారులతో జరిగిన అంతర్గత సమావేశంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ భావోద్వేగానికి లోనయ్యారు. 20 సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్నానన్నారు. నాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం విష్ణువర్ధన్ రెడ్డిని ఓడించామని, బీదా మస్తాన్ రావు కోసం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎదుర్కొన్నామని, నేడు మనం గెలిపించిన వారు, మనం ఓడించిన వారు ఆ నలుగురు ఒకటయ్యారు. నేను ఒంటరిగా మీ ముందుకు వస్తున్నామన్నారు. టీడీపీ హయాంలో బకింగ్ హోమ్ కెనాల్ మీద వంతెన నిర్మాణం, చెప్పలేరుపై వంతెన నిర్మాణం, మత్స్యకారుల కళ్లలో ఆనందం కోసం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ టీడీపీ కృషి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామంలోని కాపులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
కోవూరు కానీ అల్లూరు కానీ మనకు విడవలూరు, అల్లూరు, బోగోలు, కావలి ఎక్కడా లైట్ హౌస్ లేదంటే ఆనాడు ముఖ్యమంత్రిగా మనకి లైట్ హౌస్ శాంక్షన్ చేయించేదానికి చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఇచ్చారు. ఆనాటి నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా మనకి ఎన్ని ఇళ్ళు కావాలో అన్ని ఇళ్ళు ఇచ్చారు. బ్రిడ్జి జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి విధంగా మొట్టమొదట ఇసుకపల్లి పాలెంకే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేశారు. ఈరోజు జోల్దిన్నె వైపు చూశారు. జోల్దిన్నె చెప్పలేరు మీద అనేక సంవత్సరాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా చెప్పలేరు బ్రిడ్జి ఈరోజు ఫిషింగ్ హార్బర్ దాదాపు 96లో కృష్ణపట్నం పోర్టు పనులు మొదలు పెడితే 2008లో కృష్ణపట్నం పోర్టు ప్రారంభమైంది. 2018 దాకా ఫిషింగ్ హార్బర్ లేదు మనకు. పోర్టు మొదలైన 10 సంవత్సరాల వరకు ఒక చిన్న హార్బర్ ఇస్తే మన చుట్టుపక్కల మన గ్రామాలకు ఉపయోగపడాలని 25 కోట్లతో హార్బర్ శాంక్షన్ అయ్యి ఉంటే దాన్ని 230 కోట్లకు మార్పించి ఇప్పటికి కాదు భవిష్యత్తులో ఒక 30-40 సంవత్సరాలకు ఉపయోగపడేటువంటి విధంగా దాన్ని ఒక మినీ పోర్టు లాగా నిర్మాణం చేశాం. రాష్ట్రంలోనే మొట్టమొదటి హార్బరు ఈ 13 జిల్లాల్లోనే మొట్టమొదటి ఫిషింగ్ హార్బర్ మన జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, సైక్లోన్ షెల్టర్లు. ఈరోజు మన గ్రామంలో ఎన్ని రోడ్లు కావాలో అన్ని రోడ్లు నిర్మాణం చేసుకున్నాం. టూరిజం సెంటరు, మనకి ఏం కావాలో తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా గ్రామానికి అవసరమైన పనులన్నీ 25 సంవత్సరాలు మీరు నాకు సహకరించారు. నేను 25 సంవత్సరాలు మీరేం కోరితే ఆ పనులన్నీ మీకు చేసి పెట్టా. అట్నేలే మీరు ఆయన మళ్ళీ ఇప్పుడు కలిసి పోటీ చేస్తున్నాం. 2009లో కలిసి పోటీ చేయకపోయినా ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా గ్రామం తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచారు. సమస్యలు వచ్చినా మన గ్రామంలో ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ఇన్ని సంవత్సరాలు ఒక అండగా నిలిచారు. అదేవిధంగా పార్టీ కూడా మా దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా ఇసుకపల్లి పాలెం అంటే ఒక ప్రత్యేకంగా చూశారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన కూడా సునామీకి వచ్చినప్పుడు 2001లో వచ్చారు మన గ్రామానికి. హెలికాప్టర్లో తీసుకొచ్చి మొత్తం తిప్పి చూపించాం. మన గ్రామానికి స్థలాలు ఎంత అవసరమో బంగ్లా దగ్గరికి, సాల్ట్ బంగ్లా దగ్గర హై స్కూల్ దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన వచ్చి మొత్తం మన గ్రామం అంతా హెలికాప్టర్లో తిరిగి మనకు ఆ 36 ఎకరాల పొలం ఇచ్చేటప్పుడు ఇంత పెద్ద స్థలం దేనికి అవసరం వీళ్ళకి ఎక్కడా లేని విధంగా అంటే కలెక్టర్కి ముందుగానే చెప్పి హెలికాప్టర్లో మొత్తం చూశాక ఆ మీటింగ్లోనే చెప్పారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా మనకు స్థలాలు ఇస్తామన్నారు. అనేక ఇబ్బందులు పడ్డాం ఆ స్థలాలు తీసుకునేదానికి. గ్రామం అంతా కట్టుగా ఉండి చుట్టుపక్కల కష్టపడ్డామో, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నామో, ఎవరి చేతుల్లో ఇబ్బందులు పడ్డామో, ఇప్పుడు ప్రతాప్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, మనం గెలిపించిన వాళ్ళు, మనం ఓడించిన వాళ్ళు నలుగురు ఒకటైపోయారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నలుగురు ఒకటైపోయారు. నేను ఒంటరిగా మిగిలిపోయాను. వాళ్ళ కోసం కష్టపడ్డా.
ఎందుకు చెప్తున్నామంటే ఈ 20 సంవత్సరాల్లో, ఈ 20 సంవత్సరాలు వీళ్ళలో నాకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మొన్నటి ఎన్నికల్లో విష్ణువర్ధన్ రెడ్డి కోసం పనిచేశాం, దానికి ముందు మస్తాన్ రావు గారి కోసం పనిచేశాం, దానికి ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం పనిచేశాం. ప్రతాప్ రెడ్డిని ఎవరి కోసం ఓడించాలనుకున్నాం? మస్తాన్ రావు గారి కోసం ఓడించాలనుకున్నాం. మొన్న ఎవరి కోసం ఓడించాలనుకున్నాం? విష్ణువర్ధన్ రెడ్డి గారి కోసం ఓడించాలనుకున్నాం. నాకేం తగువ లేదు కదా మా ఇద్దరికి. ఇప్పుడు ఆ నలుగురు ఒకటైపోయారు. విష్ణువర్ధన్ రెడ్డిని ఎందుకు ఓడించాం? ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం ఓడించాం, బీదా మస్తాన్ రావు గారి కోసం ఓడించాం. ఇప్పుడు నలుగురు ఒకటి, నేను ఒక్కడనే ఒకటి. నాకున్నది మీరే, నేను మిమ్మల్ని నమ్ముకున్నా. ఎందుకంటే మొత్తం ఒకవైపు చేరారు. ఈ 20 సంవత్సరాలు ఎవరిని గెలిపించామో ఎవరిని ఓడించామో వాళ్ళందరూ ఒకటైపోయారు. నేను ఒక్కడనే ఒక్కడిగా మిగిలా. అందుకే మీ అందరినీ కోరుతున్నా, కష్టాల్లో ఉండా సహాయం చేయండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.